మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్రెడ్డిపై రాష్ట్ర మంత్రి కొలుసు పార్థసారథి సంచలన వ్యాఖ్యలు చేశారు. తుఫాన్ సమయంలో బెంగుళూరులో దాక్కోవడం ఏమిటని, అసలు ఆయన ప్రజా జీవితానికి పనికొస్తాడా అంటూ ఘాటుగా విమర్శించారు. నెల్లూరు జిల్లా టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు ఎమ్మెల్సీ గారు చంద్ర యాదవ్ గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు ముడా చైర్మన్ గారికి, నిన్నటి వరకు రాష్ట్రం అంతా కూడా గజగజ వణికిపోయింది. మొంథా తుఫాన్ విపరీతమైన నష్టాన్ని కలిగించబోతుంది. రాష్ట్రంలో దాదాపు చాలా జిల్లాల్లో, ప్రత్యేకంగా కోస్టల్ ప్రాంతాల్లో హెవీ రెయిన్స్ పడబోతున్నాయి. అదేవిధంగా వంద నుంచి నూట ఇరవై కిలోమీటర్లు స్పీడ్తో గాలులు వీచబోతున్నాయి అని చెప్పేసి వాతావరణ శాఖ నుంచి వచ్చిన సమాచారం కానివ్వండి, అయితే వివిధ సంస్థల నుంచి వచ్చిన సమాచారం మేరకు రాష్ట్రం అంతా కూడా ప్రజలందరూ కూడా భయకంపితులై ఉన్నారు. పరిస్థితులు ఏ విధంగా ఉన్నా కూడా, తుఫాను ఎంత తీవ్రంగా ఉన్నా కూడా రాష్ట్రంలో అతి తక్కువ నష్టం, అదేవిధంగా సున్నా ప్రాణ నష్టంతో ఉండాలి అనే లక్ష్యంతో ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువనేత హెచ్ఆర్ మినిస్టర్ గారు లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరూ పార్టీ యంత్రాంగాన్ని అదేవిధంగా అధికార యంత్రాంగాన్ని సమన్వయపరుచుకుంటూ అందుబాటులో ఉన్న సాంకేతికతని ఆధారంగా చేసుకుని దాన్ని వినియోగించుకుని ప్రజలకి ఎటువంటి సమస్య లేకోకుండా ఉండటం కోసం మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాత్రి పన్నెండు గంటల వరకు కూడా, రాత్రి పన్నెండు ఒంటి గంట వరకు కూడా సెక్రటరియట్లోనే ఉండి ఈ ఆపరేషన్స్ అన్నింటినీ కూడా మానిటర్ చేశారని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఒకసారి మీరు కూడా చాలా తుఫాన్లు చూసుంటారు. తుఫాన్ వచ్చిన వారం పది రోజుల వరకు కూడా రాష్ట్రం తేరుకోలేకుండా పరిస్థితులు ఉండేవి. కానీ ఈరోజు తుఫాను వచ్చింది ఆంధ్రప్రదేశ్ కంటే ఎప్పుడు వచ్చింది, ఎలా వచ్చింది అని అడిగే పరిస్థితి వచ్చిందంటే అది ప్రభుత్వం, ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారి పనితీరు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అన్ని డిపార్ట్మెంట్స్ని సమన్వయం చేసుకుంటూ, విద్యుత్ శాఖ కానివ్వండి, పోలీస్ శాఖ కానివ్వండి, అందరినీ సమన్వయ సమ సమన్వయం చేసుకుంటూ చెట్లు పడిపోయినా, కరెంటు స్తంభాలు పడిపోయినా కేవలం కొన్ని గంటల్లోనే, మీరు కూడా చాలా ప్రాంతాలు పర్యటించుంటారు మీ పర్సనల్ లైఫ్లో కానీ లేకపోతే మీ అఫీషియల్ డ్యూటీలో కానీ, ఎక్కడ మనం గతంలో చూసాం, తుఫాన్ వచ్చిన రెండో రోజు చూస్తే పేపర్లు అన్నీ కూడా పదుల కిలోమీటర్లు వాహనాలు నిలిచిపోయి ఉండటం కానివ్వండి, లేకపోతే రోడ్ల మీద చెట్లు పడిపోయి భారీ వృక్షాలు పడిపోయి ఉండటం కానీ, బిల్డింగ్లు పడిపోయి ఉండటం, ఇవన్నీ కూడా మనం చూసేవాళ్ళం. కానీ మీకు ఒక్క ఫోటో కూడా లభించుండదు. ఏది చెట్టు పడిపోవటం మూలంగా నేషనల్ హైవే దిగ్బంధనం అయిపోయింది, లేకపోతే ఇంకేదో జరిగిందని చెప్పేసి ఎక్కడ కూడా మీకు ఫోటో కూడా లభించి ఉంటుందని చెప్పేసి భావిస్తాను. దీనికి కారణం ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఆర్టీజీఎస్ అధికారులందరూ కూడా సాంకేతికతని, అదేవిధంగా డేటా అందుబాటులో ఉన్న దాన్నింటినీ కూడా సమన్వయం చేసుకుంటూ ప్రజలకి ఎప్పటికప్పుడు అలర్ట్స్ ఇవ్వటం మూలంగా ఇది సాధ్యమైందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను మరి దేశమంతా, రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ముప్పయో తారీఖు ఉదయమే చాలామంది ఫ్రెండ్స్ నాకు ఫోన్ చేశారు. అరే సారథి, తుఫాను ఏం భయం కలిగించిందో నాకు తెలియదు, కానీ మీరు పంపించిన అలర్ట్లు ఏదైతే ఉన్నాయో టెలిఫోన్లు ఢామ్ అని చెప్పేసి అలర్ట్, వర్షాలు పడబోతున్నాయి, గాలి వస్తుంది, మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళబాకండి, మీరు జాగ్రత్తలు తీసుకుని ఏదైతే అలర్ట్స్ ఇచ్చారో అవి మాకు మేము నిజంగా అలర్ట్స్ చే చేసి మేము ఇంట్లోంచి బయటికి రాకుండా ఉంటాం, చాలా సేఫ్టీ చేశారు, చాలా బ్రహ్మాండంగా పనిచేసిందని చెప్పేసి చాలామంది మిత్రులు మరి తెలియజేశారని చెప్పేసి మనం చేస్తున్నాం. అది ప్రభుత్వం ఈ మొంథా తుఫాన్ని మేనేజ్ చేసిన విధానం అని చెప్పేసి మనం చేస్తున్నాం. ఆఖరికి అంత పెద్ద తుఫాను కూడా ఆర్టీజీఎస్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ చూసి అది పారిపోయి తెలంగాణలో వర్షం కురిసిన విషయం కూడా ప్రజలందరూ చెప్పుకుంటున్నారని చెప్పేసి మనం చేస్తాం. ఈ విధంగా రాష్ట్రంలో భయాందోళనతో కూడిన పరిస్థితులు, రైతులు తీవ్రంగా నష్టపోయిన పరిస్థితులు ఇవన్నీ ఉంటే మన పులివెందుల శాసనసభ్యులు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఏదో ఫ్లైట్స్ లేవు, అది లేదు, ఇది లేదని చెప్పేసి బెంగళూరులో ఉండటం అసలు ఆయన ప్రజా జీవితానికి పనికొచ్చే వ్యక్తా కాదా ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి నేను మనం చేస్తాను. రాష్ట్రం గజగజలాడిపోతా ఉంటే హుటాహుటిన ఎక్కడున్నా కూడా వచ్చి కేంద్రంలో కూర్చుని వారి పార్టీ కేంద్రంలో కానీ, లేకపోతే రాజధానిలో కానీ, లేకపోతే ఎక్కడంటే అక్కడ రాష్ట్రంలో కూర్చుని వారి పార్టీ యంత్రాంగాన్ని కూడా సమాయత్తపరిచి ప్రజలకు అందుబాటులో ఉండండి, ప్రజలకు నష్టం కలగకుండా చూడండి, మీరు యంత్రాంగంతో కోఆపరేట్ చేసి వాళ్ళు చేసే కార్యక్రమాలకి తోడుండండి, లేదు వాళ్ళు తప్పు చేస్తుంటే మీరు సరిచేయండి, మీరు నిలబడండి అని చెప్పేసి ఒక డైరెక్షన్ ఇవ్వాల్సిన వ్యక్తి, ఒక పార్టీ అధ్యక్షుడు బెంగళూరులో కూర్చుని ఈ రోజు వరకు కూడా నిన్న వాతావరణం చాలా పొడిగా ఉంది, ఎక్కడ ట్రాఫిక్ ఆగటం కానీ ఎక్కడ ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు కానీ లేవు. ఉన్నదల్లా పడిపోయిన పంటలు కానివ్వండి, మునిగిపోయిన హార్టికల్చర్ పంటలు కానివ్వండి, ఇవే తప్పితే ఎక్కడా కూడా సామాన్య జనజీవనానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం నిన్న లేని మరి బెంగళూరు నుంచి వచ్చారో నాకు తెలియదు, కానీ నిన్న కానీ ఈ రోజు కానీ కనీసం రైతులు ఏ విధంగా ఉన్నారు, రైతులు ఎంత మేర నష్టపోయారు, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దామా, ప్రభుత్వం సక్రమంగా చేస్తుందా లేదని పరిశీలించడం కూడా రాని ఒక వ్యక్తి, ఒక మాజీ ముఖ్యమంత్రి, తనకి ఒక పత్రిక ఉంది కదా, నేను రెండు గంటలు కాదు ఐదు గంటలు మాట్లాడినా దాన్ని టెలికాస్ట్ చేస్తానికి ఒక ఛానల్ ఉంది కదా, నేను పది పేజీల ఉపన్యాసం ఇచ్చినా కూడా యాజ్ it is గా దించే పత్రిక ఉంది కదా, నా కనుసన్నల్లో అని చెప్పేసి అబద్ధాలు చెప్తే అది కరెక్ట్ కాదని చెప్పేసి మనం చేస్తాం. కొన్ని విలువలతో కూడిన రాజకీయాలు చేయాల్సిన అవసరం ఉంది. ఇటువంటి ప్రకృతి వైపరీత్యాల పరిస్థితుల్లో మీరు ప్రజలకు అండగా ఉండి వాస్తవాల్ని ప్రజల దృష్టి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నష్టపోయిన ప్రజలకి మేలు చేసే విధంగా పనిచేయాలి తప్పితే కేవలం నాలుగు గోడల మధ్య నించుని కూర్చుని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కరెక్ట్ కాదని చెప్పేసి నేను మనం చేస్తా ఉన్నాను. నేను ఈరోజు చెప్తా ఉన్నారు రైతుల గురించి ఆయన ముసలి కన్నీరు ఏ విధంగా కారుస్తున్నారో సాక్షి పత్రిక చూస్తే అర్థమవుతా ఉంది. తాను అధికారంలో ఉన్నప్పుడు పదహారు వందల నలభై ఏడు కోట్ల రూపాయల ధాన్యం రైతులకు ఎగ్గొట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో రైతుల ఖర్చును తగ్గించడానికి యాంత్రీకరణ చేస్తానికి ఉపయోగపడే డ్రిప్ ఇరిగేషన్ కానీ, లేకపోతే యంత్రాలు కానీ, పరికరాలు కానీ ఎగ్గొట్టిన జగన్మోహన్ రెడ్డి గారు కనీసం రైతు భరోసా మేము పదమూడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల్లో చెప్పి ఆఖరికి ఏడు వేలు ఐదు వందలకో ఏడు వేల రూపాయలు ఇచ్చి చేయి దులుపుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రైతుల గురించి మాట్లాడుతుంటే చాలా విడ్డూరంగా ఉందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ ఏం చేసిందని చెప్పేసి అడుగుతా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ రైతులను ఆదుకోవడం కోసం అన్ని విధాలు కూడా చేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. ఇటువంటి ప్రకృతి వైపరీత్యాల సమయంలో కూడా మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన దానికంటే కూడా మెరుగ్గా ఈ రోజు మేము జీవోలు ఇచ్చి రైతులు ఆదుకునే కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను. మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు కేవలం వరి, వేరుశనగ, పత్తి రైతులకి హెక్టార్కి పదిహేడు వేల రూపాయలు ఇస్తే మేము ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నాం ఈ మూడు పంటలు. అదేవిధంగా మీరు అరటికి ఇరవై ఐదు వేలు ఇస్తే మేము ముప్పై ఐదు వేలు ఇస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను. కూరగాయలు, మిరప, బొప్పాయికి మీరు పదిహేడు వేలు ఇస్తే ముప్పై ఐదు వేలు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తున్నామని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా పశువులు చనిపోతే మీరు కేవలం ఐదు వేలు ఇస్తే మేము పదివేల రూపాయలు ఇస్తున్నామని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా మత్స్యకారులకి వలపోతే ఐదు వేలు ఇస్తే పదివేలు, మీరు ఇచ్చిన దానికంటే కూడా అన్నిటికి కూడా ఆవులకి గేదెలు చనిపోతే మీరు ముప్పై ఏడు వేల ఐదు వందలు ఇస్తే మేము యాభై వేలు ఇస్తున్నాం. మీరు అదేవిధంగా మీరు చెప్తున్నారు మీరు ఏమి ఇచ్చారు రైతులకి, ఏం చేశారని చెప్పేసి మీరు మాట్లాడతారు. మీరు అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఏ పంటకైనా సరే నష్టపరిహారం ఇచ్చారని చెప్పేసి అడుగుతా ఉన్నాను. నేను రైతుల గురించి మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక్కసారి ఆలోచన చేస్తే ఇటువంటి ప్రకృతి వైపరీత్యం వచ్చినప్పుడు మీరు చూశారు, జగన్మోహన్ మన చంద్రబాబు నాయుడు గారు ఉదయాన్నే ఏది ఇరవై తొమ్మిదిన మన తీరం దాటితే మొంథా తుఫాను, అదే రోజు మధ్యాహ్నం నుంచే హెలికాప్టర్లో ఇన్స్పెక్షన్ కి చూస్తానికి వెళ్ళారు. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సమయంలో ఒకసారి ఇటువంటి ప్రకృతి వైపరీత్యం వస్తే బాపట్ల వచ్చి రెడ్ కార్పెట్ వేసుకుని మట్టి కాకూడదని చెప్పి, కాలికి మట్టి అంటుకోకూడదని చెప్పేసి ఆ అధికారులు చేశారో లేదా వాళ్ళ పార్టీ వాళ్ళు చేశారో, వాళ్ళు చేసిన ముఖ్యమంత్రి గారి మనసును బట్టి వాళ్ళు పనిచేస్తారు. ఒకవేళ ఆయన పొలాల్లోకి వెళ్ళి పంటను చూస్తారనే ఆలోచన ఉంటే వాళ్ళు అట్లా చేయరు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి గురించి తెలుసు కాబట్టి ఒక రెడ్ కార్పెట్ వేసి దాని మీద చెక్కలు వేసి అక్కడ దాని మించి నిలబడి ఏదో చూస్తున్నట్లు ఆట చూస్తున్నట్టు చూసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉందని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతే కదా, ఆయన ఏమిచ్చారు, ఈ ప్రభుత్వం ఏమిచ్చింది, ఈ క్రాప్ చేయలేదని అంటున్నారు. ఈ క్రాప్ నైంటీ ఫైవ్ పర్సెంట్ చేశాము, ఇంకొక ఐదు పర్సెంట్ కూడా త్వరలో చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. ఇన్సూరెన్స్ ఏం లేదంటున్నారు. తాను ఒక్క రూపాయికి అసెంబ్లీలో మీరు కూడా చూసి ఉంటారు, మేము రైతానికి రైతాంగానికి ఒక రూపాయికే మేము ఇన్సూరెన్స్ చేస్తామని చెప్పేసి మూడు సంవత్సరాలు ఇన్సూరెన్స్ ప్రీమియం ఎగ్గొడితే చంద్రబాబు నాయుడు గారు చేసిన పోరాటం ఫలితంగా ఒక జీవో ఇచ్చి ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.